చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ముందు కూడా ఒక వారం రోజుల క్రితం కొంతమంది మళ్ళీ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కలిసాం. అది ఇంకా దురదృష్టకరమైనటువంటి విషయం. సో ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, ఇంతకు ముందు మన మున్సిపాలిటీలు ఎలా ఉండేదంటే, ఎవరినో కాంట్రాక్ట్ బేసిక్లో అవుట్ సోర్సింగ్ కార్మికులు పెట్టుకునేవారు, ఏదో పనులు చేసేవారు. చాలా రోజుల నుంచి మీరు డిమాండ్ చేస్తున్నారు, ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో లేకపోతే ఈ అవుట్ సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయండి, పర్మనెంట్ చేయండి, వాళ్ళ వేతనాలు పెంచండి, ఇంకోటి ఇంకోటి అన్నటువంటి డిమాండ్ ఉండేవి. ఆ రకంగా మీరు కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ఎంత దారుణం అంటే, పనుల్ని ఏకంగా అవుట్ సోర్సింగ్ ఇచ్చేసారంటే మీతో పని లేదన్నటువంటిది ప్రభుత్వానికి సంబంధించి ఓ రకమైనటువంటి ప్రగాఢమైనటువంటి విధానం. అంటే కార్మికులతో పని లేదు, ఎవరికో కాంట్రాక్ట్కి ఇచ్చేస్తే ఆడు ఎవరినో తెచ్చుకుంటాడు, వాడు మిషన్తోనో వాడు ఇంకో రకంగా ఇంకో రకంగా పనులు చేసుకుంటారు, కార్మికులందరినీ పీకి పడేయవచ్చు అన్నటువంటిది ఈ ప్రభుత్వ విధానం. ఈ రోజే కాదు, ఈ ఒక్క ఈ మున్సిపాలిటీ విభాగం అనే కాదమ్మా, అన్నింటిలో కూడా అలాగే ఉంది. ప్రతిదాన్ని ప్రైవేటైజ్ చేసేయడం, ఉన్న కార్మికులు తీసేయడం. కొత్తగా మీరు చూస్తున్నారు ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో అనేది. దీనిలో ఏంటంటే, ముందు ప్రభుత్వమే ఉండేది, కార్మికులు బయట నుంచి తెచ్చుకునేవారు, పనులు చేసేవారు. ఈసారి ఇంకా అసలు కార్మికులతో సంబంధం లేదు, ఎవరికో కాంట్రాక్ట్కి ఇచ్చేస్తారు బయటోడికి, వాడు వస్తాడు, వాళ్ళ కార్మికుల్ని వేరే ఊరు నుంచి ఎవరినో తెచ్చుకుంటాడు, ఆ పనులు ఏవో చేసుకుంటా ఉంటాడు. అంటే మనతో పని లేదా ప్రభుత్వానికి, అంటే మనం ఎవరు అడగట్లేదు అన్నటువంటి ఒక ధీమా. దీన్ని మనం చాలా తీవ్రంగా ఖండించాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రకమైన విధానం ఏదైతే ఉందో, ప్రైవేటైజ్ చేసేటటువంటి విధానం ఏదైతే ఉందో, మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ దీక్షకి మేము ఖచ్చితమైన మద్దతు ప్రకటిస్తున్నాం. ఏదో నామ నామమాత్రంగా మీకు వచ్చి మద్దతు ప్రకటించడం కాదమ్మా, మా ఈ ప్రభుత్వ విధానం ఏదైతే ఉందో దీన్ని మాత్రం ఖచ్చితంగా మీ తరపున మేము మేము కూడా అవసరమైతే పోరాటం చేస్తాం. మీరు పోరాటం చేయండి. మీ కోరిక ఏదైతే ఉందో, లేకపోతే మీ లక్ష్యం ఏదైతే ఉందో, మీ డిమాండ్ ఏదైతే ఉందో నెరవేరని పక్షంలో మీతో పాటు మేము కూడా ఇక్కడ కూర్చోవడం కాదమ్మా, రోడ్డు మీద కూర్చుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. ఈ జీవో రద్దయ్యేంత వరకు మీరు పోరాడండి. మీకు అవసరమయ్యేటటువంటి నైతిక మద్దతు అయితే ఏంటి, మానవ వనరుల మద్దతు అయితే ఏంటి, అవసరమైతే ఆర్థిక పరమైన మద్దతు అయితే ఏంటి, మేము ఖచ్చితంగా చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎంత దారుణం అండి. ఈరోజు మిమ్మల్ని పీకేయడానికి ఆలోచిస్తుంది గవర్నమెంట్. రేపు పొద్దున్న అవసరమైతే ఈ మున్సిపల్ కమిషనర్ అవసరం లేదు, లేకపోతే మున్సిపల్ చైర్మన్ కూడా అవసరం లేదు, ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చేస్తారు, రిలయన్స్ వాళ్ళకో లేకపోతే టాటా వాళ్ళకో రిలయన్స్ ఇచ్చేసి వాళ్ళు షో రన్ చేసుకుందాం అన్నటువంటి ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం ఈ ప్రభుత్వానికి.
అన్నయ్య నేను శ్రీకాంత్. ఇదిగో ఇదిగో వీళ్ళు సమ్మె దగ్గరికి వద్దామని ఫోన్ చేస్తున్నాను, మీరు లిఫ్ట్ చేస్తున్నారు అవ్వట్లేదు.
మీరు చూస్తున్నారు, మా రాజశేఖర రెడ్డి టైంలో ఎలా ఉండేది, ప్రతి వాళ్ళని రెగ్యులరైజ్ చేశారు.
ఇదిగో ఇదిగో గాంధీ బొమ్మ దగ్గర ఉన్నా.
మా అన్న వస్తున్నాడమ్మా, ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నరలో వస్తున్నాడు.
గాంధీ బొమ్మ దగ్గర అన్నయ్య, గాంధీ బొమ్మ దగ్గర. రండి రండి.
ఈ విధానాలు ఏవైతే ఉన్నాయో ప్రతి దాన్ని కూడా మా అన్నగారి దృష్టిలో పెట్టాం, మా జగన్ అన్న గారి దృష్టిలో పెట్టాం. అవసరమైతే మళ్ళీ ప్రత్యేకంగా కూర్చుంటాం. ఈ రకమైనటువంటి విధానం ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది సరే, దీన్ని మనం తీవ్రంగా ఖండించాలి. దీని మీద మీరు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి అన్నటువంటి విషయాన్ని అవసరమైతే మా నాయకుడి దృష్టిలోకి తీసుకెళ్తాం. మీకు కార్మికుల వైపే మేము ఎప్పుడు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కార్మికుల పార్టీ ఈ సందర్భంగా మీకు మరొకసారి తెలియజేస్తాం. ఈ సిఐటియు పోరాటం ఏదైతే ఉందో గణపతి గారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే మీ కార్మిక నాయకులు, మీ మీ కార్మిక నాయకులు మురుగను, ఈశ్వర్ వీళ్ళని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
మురుగన్, ఈశ్వరు.
మీరు ఎన్ని రోజులు కూర్చుంటారో కూర్చోండి, మమ్మల్ని వచ్చి కూర్చోమన్నా మేము కూర్చుంటాం. మాకు ఎలాంటి భేషజాలు.